హాయ్, హలో, నమస్తే. నా పేరు కార్తిక్, కార్తిక్ మీడియాకి స్వాగతం. ఈరోజు పాలకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్నారు. ఉగ్రవాది దాడి మీద మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఈరోజు ఉగ్రవాదులు మన దేశం మీద దాడి చేశారు, దాని మీద ఏ విధంగా ఖండిస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఉగ్రదాడిని మరి ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే భారతదేశంలో గతంలో చాలా సంఘటనలు జరిగాయి, ఇట్లాంటి సంఘటనలే జరిగాయి. మరి ఈరోజు అంటే ఈ మధ్యన జరిగినటువంటి పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి చాలా నీచమైన, హేయమైన, అవమానమీయమైనటువంటి చర్య ఇది. ఇది ఉగ్రవాదుల పిరికిపంద చర్యగా మరి మేమైతే అభివర్ణిస్తున్నాము. ముఖ్యంగా భారతదేశంలో మరి ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం, విషాదకరం. మరి ఈరోజు Janasena party, Telugu Desam party, BJP party ఆధ్వర్యంలో ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ జరుపుకున్నాం. ఎవరైతే ఉగ్రదాడిలో చనిపోయినటువంటి పిల్గ్రిమ్స్ ఉన్నారో వారందరికీ కూడా ఘనంగా మరి కొవ్వొత్తులు ర్యాలీలో వారందరికీ కూడా నిరసన మరి తెలియజేయడం జరిగింది. వారందరికీ కూడా ఘన నివాళి కూటమి నాయకుల తరపున ఈరోజు మేము ఇస్తున్నాం.
సార్, అలాగే ఇప్పుడు మతాల మధ్యన పెట్టడానికి కుట్ర సార్.
ఇది వాళ్ళు ఎంతకైనా తెగిస్తారండి. మతాల మధ్యన కుట్ర రేపాలని చూశారు. కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అంతా కూడా ఎటువంటి కుల ఘర్షణలు కానీ మత ఘర్షణలు కానీ ఈరోజు భారతదేశంలో ఎక్కడ చూసినా సరే ఒక మచ్చుకైనా ఒక్క సంఘటన కూడా జరగలేదు. కానీ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని మరి పాకిస్తాన్ ఏదైతే ఉందో ఆ దేశం అనుకోవటం, కానీ అనుకున్నా సరే భారతదేశం అంతటా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి అన్ని రాష్ట్రాలు కూడా మరి ముక్త కంఠంతో ఏకంఠంతో ఉంటాయని తెలియజేస్తున్నాను.
విన్నారు కదా, అదే కార్తిక్ రిపోర్టర్ కార్తిక్తో cameraman Amarnath, over to studio.